ముగ్గురు వెనకాల నిలబడి దూరంగా పోస్తే.
నశించాలి మతోన్మాదం, వర్ధిల్లాలి ప్రజాస్వామ్యం. నిన్నటి రోజును రాష్ట్ర ముస్లిం ఐక్య వేదిక భారతదేశ చీకటి రోజుగా అభివర్ణిస్తూ, ఏదైతే భారత అత్యున్నతమైనటువంటి ధర్మాసనమైనటువంటి సుప్రీంకోర్టులో ప్రధాన న్యాయమూర్తి గారిపై ఒక మతోన్మాది చేసినటువంటి దాడిని ప్రజాస్వామ్యం మీద దాడి, రాజ్యాంగం మీద చేసినటువంటి దాడిగా అభివర్ణిస్తూ, ఇది దేశం మీద దాడిగా అభివర్ణిస్తూ, వెంటనే ఈ దుశ్చర్యకు పడినటువంటి సదరు వ్యక్తిని తీవ్రంగా శిక్షించాలని రాష్ట్ర ముస్లిం ఐక్య వేదిక ద్వారా నేను డిమాండ్ చేస్తున్నా. అదేవిధంగా దేశాన్ని అత్యున్నతమైనటువంటి న్యాయ వ్యవస్థను కాపాడుకోవాల్సిన అవసరం ప్రజాస్వామ్య భారతదేశంలోని ప్రతి భారతీయుల మీద ఉన్నందున వల్ల ఏదైతే దుశ్చర్య జరిగిందో దీన్ని తీవ్రంగా ఖండించి దేశవ్యాప్తంగా నిరసనలకు ఈరోజు రాష్ట్ర ముస్లిం ఐక్య వేదిక ఈ వేదిక ద్వారా పిలుపునిస్తోంది. ఈ దేశం సర్వమత సమ్మేళనం, సంస్కృతి సాంప్రదాయాల సంగమం, అందమైనటువంటి దేశం ఈ దేశం. ఈ దేశంలో హిందూ, ముస్లిం, సిక్, బౌద్ధ, జైన సోదరులు ఒక కుటుంబ సభ్యులు. ఇక్కడ ఎటువంటి మతోన్మాద, మనువాద, అతివాద, అసాంఘిక శక్తులకు ఎప్పుడు ఇక్కడ స్థానం ఉండదని ఖబర్దార్ హెచ్చరికలు జారీ చేస్తున్నాం. ఈ దేశాన్ని ఈ దేశాన్ని కాపాడుకోవడంలో ఈ దేహాలు ముక్కలైనా ఈ దేశాన్ని ముక్కలు కానివ్వమని తీవ్ర హెచ్చరికలు జారీ చేస్తూ, భారత అత్యున్నతమైనటువంటి ధర్మాసనమైనటువంటి సుప్రీంకోర్టు జడ్జి గారి మీద జరిగినటువంటి దాడిని అతి హేయమైన దాడిగా అభివర్ణిస్తూ వెంటనే రాష్ట్ర ముస్లిం ఐక్య వేదిక తీవ్ర నిరసనలకు పిలుపునిస్తోంది.